హాయ్ ఫ్రెండ్స్, ముందు నేను మీకు ఒక ప్రశ్న వేస్తాను. ఎక్కువగా దీర్ఘంగా ఆలోచించకుండా ఠకీమని సమాధానం చెప్పేయండి. చూద్దాం. ఒక నియోజకవర్గం ఉంది. 60% మంది ముస్లిములు ఉన్నటువంటి నియోజకవర్గము. 13 మంది ముస్లిం అభ్యర్థులు ఆ నియోజకవర్గంలో వివిధ పార్టీల నుంచి పోటీ చేస్తూ వస్తున్నారు. పెద్ద పెద్ద పార్టీలు, చిన్న పార్టీలు, ఇండిపెండెంట్లు అందరూ 13 మంది ముస్లింసే పోటీ చేస్తూ ఉన్నారు. ఒక్క వ్యక్తి మాత్రం హిందూ పోటీ చేశాడు ఆ నియోజకవర్గంలో. అది కూడా భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు మీద ఆ హిందూ పోటీ చేశాడు. ఎవరు గెలుస్తారండి ఆ నియోజకవర్గంలో? ఆలోచించండి. 60% ముస్లిమ్స్ ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు? 13 మంది ముస్లిం క్యాండిడేట్స్లో ఎవరైనా ఒక క్యాండిడేట్ గెలుస్తాడా? లేదా భారతీయ జనతా పార్టీ తరపున కమలం గుర్తుపై పోటీ చేసిన హిందూ గెలుస్తాడా? ఈ ప్రశ్న కనుక మనం వేస్తే ఠకీమని చిన్న పిల్లవాడు కూడా సమాధానం చెప్తాడు. ఏమని? ఆ 13 మంది ముస్లిమ్స్లో ఎవరో ఒక ముస్లిం గెలుస్తాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలవడు. కమలం గుర్తును ఈవీఎంలో చూడగానే ఆ 60% మంది ముస్లింలు ఎలాగూ కమలం గుర్తుకు ఓటెయ్యరు. మిగతా ముస్లిం అభ్యర్థులలో వాళ్ళకు వాళ్ళు ఓట్లేసుకుంటారు, సచ్చినట్టు ముస్లిం అభ్యర్థి గెలుస్తాడు. ఇదో ప్రశ్ననా? సమాధానం మాకు తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ ఉంది కదా అని చెప్పి అంటారు. కానీ అండి, హిందూ అభ్యర్థి గెలిచాడు. అందుకే మనం ఈ వార్త మాట్లాడుతూ ఉన్నాము. అందుకే ఇంత ఎగ్జైట్మెంట్తో ప్రశ్న వేస్తున్నాను, ఇంత ఎగ్జైట్మెంట్తో మాట్లాడుతూ ఉన్నాను. ఎస్, ఎక్కడ జరిగింది? షేర్ షేర్ ఎవరు షేర్? యోగి ఆదిత్యనాథ్. యోగి ఆదిత్యనాథ్ గారి ఉత్తరప్రదేశ్లో ఒకానొక నియోజకవర్గం కుందర్కి అని చెప్పి ఉందండి. ఆ కుందర్కి నియోజకవర్గంలో జరిగినటువంటి అద్భుతం ఇది. మొన్న మహారాష్ట్ర ఎన్నికలు, జార్ఖండ్ ఎన్నికలతో పాటు భారతదేశంలోని వివిధ రాష్ట్రాలలో ఉప ఎన్నికలు కూడా జరిగాయి. కొన్ని రాష్ట్రాలలో ఎమ్మెల్యే బై ఎలక్షన్స్ జరిగాయి, కొన్ని చోట్ల ఎంపీ బై ఎలక్షన్స్ మళ్ళీ జరిగాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు తెలుసు, వేనాడ్లో ప్రియాంక గాంధీ గెలిచింది, అక్కడ కూడా బై ఎలక్షన్ జరిగింది. అలాగే హర్యానాలో కొన్ని, గుజరాత్లో కొన్ని, ఉత్తరప్రదేశ్లో కొన్ని, కర్ణాటకలో కొన్ని, ఇట్లా బై ఎలక్షన్స్ అనేవి జరిగాయి అన్నమాట. అందులో భాగంగా జరిగినటువంటి బై ఎలక్షన్స్లో కుందర్కి అనే నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి అభ్యర్థి రామ్ వీర్ సింగ్ ఠాకూర్, రాముడి పేరుంది మళ్ళీ, రామ్ వీర్ సింగ్ ఠాకూర్ అనే వ్యక్తి పోటీ చేశారు. ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఓట్లు తెచ్చుకున్నారో తెలుసా అండి?
76.71% ఓట్లు ఆయన తెచ్చుకున్నారు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఆ పోటీ చేసినటువంటి మిగతా 13 మంది ముస్లిం క్యాండిడేట్లు ఉంటారు కదా, వాళ్లల్లో ఒక్కరంటే ఒక్కరికి కూడా డిపాజిట్ దక్కలేదు. కనీసం డిపాజిట్ కూడా దక్కనంతగా ఎట్లా ఒక ముస్లిం ఏరియాలో ఒక హిందువు బీజేపీ తరపున పోటీ చేసి గెలవగలిగాడు, ఈక్వేషన్ ఎలా మార్చగలిగారు అనేది చాలా చాలా ఆసక్తికరమైన విషయము. సవ్యంగా గనక ఆలోచిస్తే, దడ పుట్టించే విధంగా గనక మన కార్యాచరణ గనక ఉంటే ఇటువంటి నియోజకవర్గాలలో కూడా సత్తా చూపించి గెలవచ్చు అని చాటి చెప్పినటువంటి సంఘటన ఇది. ఓకే, మొత్తం అండి ఆ కుందర్కి నియోజకవర్గంలో 2,22,097 ఓట్లు ఉన్నాయి. ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఎవరెవరిని పోటీకి నిలబెడతారు అని చెప్పి చూస్తే మొత్తం ముస్లిం అభ్యర్థులనే నిలబెడతారు. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు అక్కడ 60% ముస్లింల జనాభానే ఉంటుంది. సో ఫస్ట్ సమాజ్వాదీ పార్టీ వాళ్ళు వాళ్ళ తరపు నుంచి చాలా సుదీర్ఘమైన అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని మొహమ్మద్ రిజ్వాన్ను బరిలోకి దించింది. అంటే 40 ఏళ్ల సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉందండి మొహమ్మద్ రిజ్వాన్ గారికి. దాదాపు మన దగ్గర అసదుద్దీన్ ఓవైసీ, లేదా అంతకుముందు అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళ నాన్న ఉండేవాడు సలావుద్దీన్ ఓవైసీ అని చెప్పి 40 సంవత్సరాల అనుభవం అంటే రాజకీయాలలో సామాన్యమైన విషయం కాదు. సో ఆబ్వియస్గా ఆయన నించోబెట్టింది సమాజ్వాదీ పార్టీ. అంటే ఎవరు? అఖిలేష్ యాదవ్ నించోబెట్టాడు. ఆ తర్వాత బీఎస్పీకి సంబంధించినటువంటి నేత, ఆయన కూడా బాగా అనుభవం ఉన్నటువంటి నేత, ఆయన రంగంలోకి దిగాడు. అసలు మొత్తం అండి మీరు ఆ లిస్ట్ తీసుకొని చూస్తే ముస్లిం అభ్యర్థులు, ముస్లిం అభ్యర్థులు, ముస్లిం అభ్యర్థులే కనిపిస్తారు. అంటే ముస్లింలు ఓటేస్తారు, ముస్లిం అభ్యర్థి గెలుస్తాడు, ఓడిపోయేది కూడా ముస్లిం అభ్యర్థి అనమాట. సో అంతా క్యాలిక్యులేటెడ్గా ఉంటుంది. సో ఇప్పుడు రామ్వీర్ సింగ్ గారు అసలు ఏ ధైర్యంతో పోటీ చేశారు అంటే పర్ఫెక్ట్ ప్లానింగ్ ముందు నుంచి ఏం చేశారంటే మీటింగ్స్ పెట్టారండి. ఎలాగూ ఈ నియోజకవర్గం మనం గెలిచేది లేదు, సచ్చేది లేదు అని చెప్పి వదిలేయకుండా ముస్లిమ్స్ అందరితో కలిసి ఆయన తిరిగారు. మైనారిటీలందరితో మీటింగ్ పెట్టారు. ఒక మీటింగ్ రెండు మీటింగ్స్ కాదు, ఏదో వంతుగ్గంతేయి అన్నట్టు అక్కడో మీటింగ్ ఇక్కడో మీటింగ్ పెట్టి చేతులు దులిపి వెళ్ళిపోవడం కానీ, సోషల్ మీడియా అటెన్షన్ కోసం ఏదో కొంత హంగామా హడావిడి చేసి ఆ తర్వాత ఎటో వెళ్ళిపోవడం కానీ ఇట్లా కాదు, ఒక కమిట్మెంట్తో ఆయన దిగారు. యోగి ఆదిత్యనాథ్ గారితో కలిసి పనిచేశారు. అలాగే ఉత్తరప్రదేశ్ డిప్యూటీ సీఎం బ్రజేష్ పాఠక్తో కలిసి ఒక ఎక్స్క్లూజివ్ అండ్ ఎక్స్టెన్సివ్ క్యాంపెయినింగ్ అనేది ఆ రీజియన్లో చేశారు. ఎన్ని మీటింగ్స్ పెట్టారో తెలుసా అండి? మొత్తం 100 మైనారిటీ మీటింగ్స్ పెట్టారు. అంటే హిందువులతో మాట్లాడేటటువంటి మీటింగ్స్ కావు అవి. జనరల్ పబ్లిక్ని ఉద్దేశించి మాట్లాడేటప్పుడు వేరే మీటింగ్స్ అవన్నీ ఉంటాయి, మాట్లాడతారు. మళ్ళీ 100 మీటింగ్లు ఎక్స్క్లూజివ్గా ఈ మైనారిటీలతో పెట్టారు. విడివిడిగా ఒక్కొక్క రౌండ్ అండ్ రౌండ్ మైనారిటీలతో కూర్చొని ఒక్కొక్క కాలనీలో మీటింగ్కి వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి, ఇగో మీ దగ్గర ఇవి లేవు, ఇవి నేను ఇస్తాను. మీ దగ్గర ఏమేమి సమస్యలు ఉన్నాయో చెప్పండి, నేను ఇస్తాను. మీ మతానికి వచ్చిన సమస్య ఏమీ లేదు. భారతదేశంలో నరేంద్ర Modi గారు ఉన్నారు, యోగి ఆదిత్యనాథ్ గారు ఉన్నారు. కులాలు మతాలకు అతీతంగానే వీళ్ళందరూ పనిచేస్తూ ఉన్నారు. మీకు మీడియా లోపల, సోషల్ మీడియా లోపల కొంతమంది ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తూ ముస్లిమ్స్ను మొత్తం అంటే సపరేట్గా చేసేసి ఒక సైడ్ ఓట్లు గుద్దించుకోవడానికి Congress party, Samajwadi party, Bahujan Samajwadi party ఇవన్నీ ప్లాన్ చేస్తున్నాయి తప్ప మీకు చేసింది లేదు, మీకు ఒరిగిందేమీ లేదు. ఇంత దారుణంగా ఉంది మీ దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు. నన్ను గెలిపించండి. యోగి ఆదిత్యనాథ్ గారిని కూడా నేను ఇక్కడికి తీసుకొస్తాను ఈ నియోజకవర్గానికి, వారితో కూడా నేను చెప్పిస్తాను. గెలిచిన తర్వాత నా మొహం చాటేసి వెళ్ళిపోవడం అలా ఉండవు. నేను మీ దగ్గరకు వస్తాను. మీ దగ్గర ఉన్న ఇష్యూస్ ఏంటి, ఇండివిజువల్ ఇష్యూస్ నేను సార్ట్అవుట్ చేయలేను. ఇండివిజువల్గా ఒక్కొక్క ఇంట్లో, ఈ ఇంట్లో ఈ సమస్య ఉంది, ఆ ఇంట్లో ఆ సమస్య ఉంది, అవి నేను సార్ట్అవుట్ చేయలేను. అది మీనింగ్లెస్ కూడా అటువంటి వాగ్దానాలు చేయాలంటే. మీరున్నటువంటి ఈ నియోజకవర్గంలో ఏ ఏ భాగాలలో ఏమేమి సమస్య ఉంది, ఆయా సమస్యలన్నింటికి సంబంధించి నేను ఆయా డిపార్ట్మెంట్స్తో మాట్లాడతాను, ఇక్కడే ఉంటాను, అందరం కలిసి మనం పనిచేద్దాం. కానీ నేను సాల్వ్ చేయలేనటువంటి సమస్యలు ఏమన్నా ఉంటే యోగి ఆదిత్యనాథ్ గారిని అడుగుతాను, వెంటనే ఆ సమస్య సాల్వ్ చేయడానికి ఏమేమి ముందుకు తీసుకెళ్లాలో ఏం చేయాలో ఇక్కడే కూర్చొని నేను చేస్తాను అని చెప్పి రామ్వీర్ సింగ్ ఠాకూర్ గారు చాలా ప్రశాంతంగా వాళ్ళందరితో కలిసి తిరుగుతూ క్యాంపెయినింగ్ అనేది చేశారు. అయితే అందులో ఒకరొచ్చి ఒక దగ్గర ఆ కాలనీ లోపల కావాలని చెప్పి మరి మీరు స్కల్ క్యాప్ పెట్టుకుంటారా లేదా ఈ టైపులో అడిగారనమాట. ముస్లిమ్స్ అందరి దగ్గరకు వచ్చారు, తిరిగారు, మరి మా స్కల్ క్యాప్ పెట్టుకుంటారా లేదంటే తప్పకుండా పెట్టుకుంటాను, తీసుకురండి అని చెప్పి స్కల్ క్యాప్ వాళ్ళది ఉంటుంది కదండి, ట్రెడిషనల్ స్కల్ క్యాప్, అది కూడా అండి తీసుకొని అరబ్ స్కార్ఫ్ అటువంటివి ఉంటాయి చూసారా, ఆ ఏరియాలో రకరకాల ముస్లిమ్స్ జీవిస్తూ ఉంటారు, తీసుకొని ఆయన అది కూడా ధరించారు. ధరించి నాకు ఇవన్నీ ఏం సమస్యలు లేవు, ఇటువంటి డ్రామాలు ఏది నెత్తి మీద స్కల్ క్యాప్ పెట్టుకోవడాలు, లేకపోతే ముస్లిమ్స్ యొక్క ఆహార్యాన్ని ఏదో అనుకరించడాలు, ఇవన్నీ చేయడం చాలా చాలా చిన్న విషయాలు, ఏముంది చేస్తాం. బట్ ఆ తర్వాత నేను మీకు ఓట్లు వేయించుకొని మొహం చాటేశాను అనుకోండి, మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుందా? ఉండదు కదా. ఇప్పుడు నేను ఈ స్కల్ క్యాప్ పెట్టుకోవడం వల్ల మీకు వచ్చే లాభం ఏంటి? నేనేదో మీలాగా ఆలోచిస్తున్నాను, మీ అందరికి దగ్గర వాడిని అయ్యాను అన్నటువంటి కోణంలో మీరు ఆలోచిస్తున్నారేమో కానీ అది కాదు. నా మతం హిందూ మతం, నా మతాన్ని నేను పాటిస్తాను, మీ మతాన్ని మీరు పాటించుకోండి, ఎవరి మతాలు వాళ్ళు పాటించుకుందాం. అసలు మీ నియోజకవర్గంలో సమస్యలు ఏమున్నాయో దాని గురించి మనం మాట్లాడదాం. నేను కూడా స్కల్ క్యాప్ పెట్టుకుంటే పెట్టుకున్నాను నేను, బట్ ఏంటి ఇక్కడ జరిగేది? సేమ్ కాంగ్రెస్ పార్టీ అదే చేస్తుంది, సమాజ్వాదీ పార్టీ అదే చేస్తుంది, అందరూ వచ్చి డ్రామా చేస్తారు ఇక్కడ. నన్ను కూడా ఆ డ్రామా చేయమంటే చేస్తా, కానీ అది కాదు కదా కావాల్సింది అని చెప్పి ఇంత స్ట్రైట్ ఫార్వర్డ్గా రామ్వీర్ సింగ్ గారు అక్కడున్న వాళ్ళతో మాట్లాడారు. అద్భుతమైన క్యాంపెయినింగ్ చేస్తూ ఇక ఆపోజిషన్లో ఉన్నటువంటి లీడర్స్ అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళను విమర్శలు అవన్నీ కూడా చేశారు. అయితే అఖిలేష్ యాదవ్ కూడా ఫుల్ విమర్శలు చేశాడు. అఖిలేష్ యాదవ్ కూడా చూశారా, ఈయన కూడా రామ్వీర్ సింగ్ కూడా స్కల్ క్యాప్ పెట్టుకున్నాడు ముస్లిమ్స్ లాగా ఓట్ల కోసం అది ఇది అని చెప్పి ఫుల్ విమర్శలు చేశాడు. అయితే అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ ఎవ్వరు కూడా కనీసం కేర్ కూడా చేయలేదు అఖిలేష్ యాదవ్ మాట్లాడినటువంటి దాన్ని. ఎందుకో తెలుసా, వాళ్ళందరికీ ఒక క్లారిటీ వచ్చింది. సెంటర్లో ఎవరున్నారు? Modi గారు. స్టేట్లో ఎవరున్నారు?
యోగి ఆదిత్యనాథ్ గారు. ఇప్పుడు ఇక్కడ ఎవరు గెలవాలి? బీజేపీ గెలవాలి. బీజేపీ గెలవకుండా ఏదో మా ముస్లిం ఉన్నాడు కదా అని చెప్పి సమాజ్వాదీ పార్టీ వాడికో, బీఎస్పీ పార్టీ వాడికో వాడికో వీడికో వాళ్ళందరికీ ఓట్లు గుద్దామంటే ఏం చేస్తారు వీళ్ళు? వాళ్ళకి ఎమ్మెల్యే అనేటువంటి ఒక పదవి, ఒక హోదా వస్తుంది తప్ప మాకు వాళ్ళ వల్ల ఒరిగేది ఏమీ ఉండదు. యోగి ఆదిత్యనాథ్ గారి వల్ల ఏమన్నా జరగాల్సిందే, మాకు నరేంద్ర Modi గారి వల్ల ఏమైనా జరగాల్సిందే. అదేదో మంచి జరగాలి అని అంటే ఇక్కడ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఉంటేనే ఆయన వాయిస్ వాళ్ళ దాకా చేరుతుంది, మా నియోజకవర్గానికి మంచి జరగాలంటే. ఇట్లా ఆలోచించేటటువంటి ముస్లిమ్స్ యొక్క సంఖ్యను క్రమక్రమంగా క్రమక్రమంగా రామ్వీర్ సింగ్ ఠాకూర్ గారు పెంచుకుంటూ వెళ్ళారు. రౌండ్స్ అండ్ రౌండ్స్ మీటింగ్ అండి. వాళ్ళందరితో కూర్చొని అక్కడ లంచ్ చేస్తూ, తన లంచ్ తాను తెచ్చుకొని కూర్చొని తింటూ మాట్లాడుతూ, చేద్దాం ఏం చేద్దాం చెప్పండి, ఇగో ఈ సమస్య ఉంది మీ దగ్గర, పట్టించుకోలేదు మీ అంతకుముందు మీ ఎమ్మెల్యే, ఇది నేను సాల్వ్ చేస్తాను, ఇవన్నీ మాట్లాడడం. సో అట్లా వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ అండి 60% అంటే ఎగ్జాక్ట్ 60% కూడా కాదు, ఇంకా లెక్క లోతుగా తీస్తే 62% ఉన్నారు ముస్లిమ్స్ అక్కడ మొత్తం టోటల్ ఓటర్స్. అయితే అందులో మళ్ళీ ముస్లిం రాజ్పుత్ అనేటటువంటి ఒక కేటగిరీ ఉంది. టర్క్ కమ్యూనిటీస్ ఉన్నాయి, తురుష్కులు అంటారు, టర్కిస్తాన్ నుంచి ఎప్పటి నుంచో వచ్చి ఇక్కడ ఉండి దాన్ని ఫాలో అవుతున్నటువంటి ముస్లిమ్స్ ఉన్నారు. ఎవరైనా మన భారతదేశం మీదకి దండయాత్రలు చేస్తూ వచ్చినటువంటి బ్యాచ్లే ఈ 1000 సంవత్సరాలలో చూస్తే. తర్వాత మన భారతదేశానికి వచ్చి రకరకాల మత మార్పిళ్ళు అవన్నీ చేయడము, భారతదేశంలో ఉన్నటువంటి హిందువులలో కొంతమంది మతం మారిపోవడము, అట్లనే కదా క్రమక్రమంగా ముస్లింల సంఖ్య అంతా పెరుగుతూ వచ్చింది భారతదేశంలో. అటువంటి వాళ్ళు మనకు చాలామంది అటువంటి వాళ్ళే అత్యధిక శాతం కనిపిస్తుంది. సో ఏం చేశారంటే భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి వాళ్ళు విడివిడిగా మీటింగ్స్లో ముస్లిం రాజ్పుత్ కమ్యూనిటీ వాళ్లకు ఒక సపరేట్ మీటింగ్ పెట్టారు. ఏంటి మీ సమస్యలు చెప్పండి అని. టర్క్ కమ్యూనిటీస్ ఉన్నాయి, వాళ్ళకు ఒక సపరేట్ మీటింగ్ పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్ 45,000 మంది ముస్లిం రాజ్పుత్స్తో మీటింగ్ అండి, 40,000 మంది టర్క్స్ ఉన్నారు, అంటే మెజారిటీ వీళ్లే ఉన్నారు. వీళ్లతో రకరకాల సమావేశాలు. సో ఇట్లా ఏదో సమావేశాలు పెట్టి వదిలేయడం కాకుండా నిజంగా అసలు వాళ్ళు చెప్తున్నవి వినడం. ఆయన అసలు చాలామంది ఆ పని చేయరండి ఎమ్మెల్యేలు. ఫస్ట్ వినాలి కదా వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయో వినడము, లాజికల్గా ఆన్సర్ ఇవ్వడము, ఇవన్నీ చేశారు. అంతేకాకుండా యోగి ఆదిత్యనాథ్ గారిని ఈ ఎన్నికల క్యాంపెయినింగ్లో అక్కడ దాకా తీసుకురాగలిగారు రామ్వీర్ సింగ్ ఠాకూర్ గారు. యోగి ఆదిత్యనాథ్ గారిని కన్విన్స్ చేశారు, సార్ మీరు ఖచ్చితంగా ఈ నియోజకవర్గానికి రావాల్సిందే, మీరు టైం ఇవ్వాల్సిందే, ఇట్లా రౌండ్స్ అండ్ రౌండ్స్ వాళ్ళతో మేము మాట్లాడుతూ ఉన్నాము, నేను నా కార్యకర్తలందరం కూడా, సో మీరు ఖచ్చితంగా రావాలి సార్, అక్కడ మీ ఫేస్ ఒకటి కనిపిస్తే మీరు వచ్చి కనుక అక్కడ మాట్లాడారంటే డెఫినెట్గా నేను ఇప్పటివరకు వాళ్ళకి ఇస్తున్నటువంటి హామీలకు కానీ వాటన్నింటికి ఒక క్రెడిబిలిటీ అనేది వస్తుంది, రండి అని చెప్పి డెఫినెట్గా వస్తానయ్యా నేను అని చెప్పి యోగి ఆదిత్యనాథ్ గారు ఆ నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ ఆయన వాళ్ళందరితో మాట్లాడారు. అలాగే డిప్యూటీ సీఎం బ్రజేష్ పాఠక్ గారితో కూడా సపరేట్గా ఒక ఎక్స్టెన్సివ్ క్యాంపెయినింగ్ అనేది ఆ రీజియన్లో చేయించగలిగారు రామ్వీర్ సింగ్ ఠాకూర్ గారు. సో ఇట్లా ఆ ముస్లిం వర్గాలందరి లోపల ఒక చర్చ బయలుదేరింది. కాస్తో కూస్తో చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఆలోచించడం మొదలెట్టారు. ఎంతసేపు ఈ అఖిలేష్ యాదవ్ వాళ్ళ నాయన ములాయం సింగ్ యాదవ్ ఫుల్గా పైసలు తినడం తప్ప, స్కాములు చేయడం తప్ప, గూండాయిజం రౌడీయిజం పెరిగేలా చేయడం తప్ప ఉత్తరప్రదేశ్లో వీళ్ళు చేసిందేమీ లేదు. అదే యోగి ఆదిత్యనాథ్ వచ్చాక క్రైమ్ కంట్రోల్ చేయగలిగారు. హిందువా, ముస్లిమా, వాడు క్రైస్తవుడా, వాడు నాస్తికుడా, వాడు ఎవ్వడు, మళ్ళీ అందులో హిందూలో బ్రాహ్మడా, లేకపోతే దళితుడా, చౌదరియా, ఉత్తరప్రదేశ్లో చౌదరీస్ అని చెప్పి ఉంటారు, లేకపోతే ఏ కమ్యూనిటీ, యాదవ్స్, బీసీయా, ఎస్సీయా సంబంధం లేదు. క్రైమ్ చేసినటువంటి వాడు ఎవడైనా కానీ వాడిని తీసుకెళ్ళి బిహైండ్ the bars తోసేయడమే, వినకపోతే వాడికి దేవుణ్ణి చూపించడమే. పూజలు జరిపించండి, దేవుణ్ణి చూపించండి అని చెప్పి డైలాగ్ ఉంటుంది. ఆ టైపులో సినిమా డైలాగ్, పూజలు జరిపించి దేవుణ్ణి చూపించారు పోలీసులు ఆ క్రైమ్ చేస్తున్నటువంటి వాడు. సో ఆ ముస్లిం వర్గాలన్నీ కూడా ఆలోచించడం మొదలెట్టాయి, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ రావాలి, ఒకసారి ఇచ్చి చూద్దాం కానీ హిందువు వచ్చాడు అడుగుతున్నాడు ఇద్దాం, బీజేపీ క్యాండిడేట్కి ఇద్దాం, ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి వాళ్ళ లోపల ఒక ఆలోచన విధానం తీసుకొచ్చే ప్రయత్నం చేసి, ఏదో కొంతమంది ఓట్లేసి ఓటు షేర్తో గెలవడం కాదు, కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలి అన్నట్టుగా 2,22,000 ఓట్లల్లో 1,70,000 ఓట్లు ఈ హిందూ అభ్యర్థి గెలుచుకున్నారు. ఇట్లా భారతీయ జనతా పార్టీకి చారిత్రాత్మకమైన విజయాన్ని అందించి కదం తొక్కారు. అలాగే అత్యంత అసాధారణ విజయాన్ని పొందినటువంటి ఈ నేత రామ్వీర్ ఠాకూర్ గారు భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో ఉండే ముస్లిమ్స్లో ఒక ఆలోచనను రేకెత్తించడం మొదలుపెట్టారు. సో భారతీయ జనతా పార్టీ దీన్ని ఒక ఎగ్జాంపుల్గా ముందు ముందు భవిష్యత్ తరాలలో తీసుకోబోతోంది. డెఫినెట్గా అండి, భవిష్యత్ తరాలలో హైదరాబాదులో కూడా అసదుద్దీన్ ఓవైసీని పక్కన బారేసి, అక్బరుద్దీన్ ఓవైసీని పక్కన బారేసి, ఈ దుర్బుద్దీను దుష్టుద్దీను వీళ్లను వీళ్ళ సంతతిని గెలిపించిస్తూ హైదరాబాద్ ఆ నియోజకవర్గాన్ని వెనక్కి లాగుతూ ఉన్నాము. కాదు కాదు కాదు, భారతీయ జనతా పార్టీని ఒకసారి గెలిపించి తీరాలి అని హైదరాబాద్ నియోజకవర్గంలో ఉండే మెజారిటీ ముస్లిమ్స్ కూడా భవిష్యత్తులో, అతి సమీప భవిష్యత్తులో ఆ ఆలోచన విధానం రాబోతోంది. అప్పుడుంటుందండి ఆట, దేత్తడి పోచమ్మ గుడి అవుతుంది. అంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ తరఫున నిలబడినటువంటి రామ్వీర్ ఠాకూర్ గారు అవతలి వైపు మొహమ్మద్ రిజ్వాన్ మీద గెలిచారు. మొహమ్మద్ రిజ్వాన్కి వచ్చినటువంటి ఓట్లు ఎన్నో తెలుసా? 25,580. అంటే పూర్తిగా డిపాజిట్ కోల్పోయాడు. జనరల్గా డిపాజిట్ కోల్పోవడం అనేది మూడో స్థానంలో ఉండే వ్యక్తో, నాలుగో స్థానమో, ఐదో స్థానం, ఆరో స్థానం ఆ వ్యక్తులు కోల్పోతుంటారు డిపాజిట్. 1 స్థానంలో ఉన్న వ్యక్తి గెలిచాక రెండో స్థానంలో ఉన్న వ్యక్తి డిపాజిట్ కోల్పోయేంతటి దిక్కుమాలిన దయనీయమైన పరిస్థితి వచ్చింది అని అంటే ఇక ఆపోజిషన్ ఎంత ఘోరాతి ఘోరంగా ఉంది, ప్రజల ఆపోజిషన్ ఎంత చీకొడుతున్నారు అక్కడ అనేది అర్థం చేసుకోవచ్చు. సో సెకండ్ పర్సనే ఇక డిపాజిట్ కోల్పోయాడంటే ఇక మిగతా వాళ్ళందరూ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అందరు డిపాజిట్స్ కోల్పోవడమే. థర్డ్ పొజిషన్లో ఆజాద్ సమాజ్ పార్టీ అని చెప్పి కాన్షీరామ్ పార్టీ దాని నుంచండి చాంద్ బాబు అని చెప్పి ఆయన నిలబడ్డారు, ఆయనకు 14,000 ఓట్లు. సో ఇది ఒక అద్భుతమైన విషయము. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి అనుకున్నాను. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.